వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ప్రోమోలోకి వెళ్తే కోర్టులో సంజన టైంకి రాకపోవడం వల్ల మిత్రకి అలాగే లక్ష్మికి విడాకులు మంజూరైపోతాయి అనుకుంటా మరి. అయితే ఇక లక్ష్మి ఇంటికి రావడంతోనే ఇక మనీషా దేవి అని ఇద్దరు లక్ష్మి సూట్ కేసు తీసుకొచ్చి పో బయటికి అని చెప్పి లక్ష్మి సూట్ కేసు ఇంట్లో నుంచి బయటికి విసిరేస్తారు. ఇక అక్కడే హాల్లోనే మిత్ర కూర్చుని ఉంటాడు, అరవింద ఉంటుంది, వివేక్ ఉంటారు, జయదేవ్ ఉంటారు, బామ్మ ఉంటుంది. ఇక జయదేవ్ చూడలేకపోతూ ఉంటారు లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తూ ఉంటే, పో బయటికి ఇంకా చూస్తున్నావేంటి అని చెప్పి దేవి అని మనీషా అంటూ ఉంటే ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆగు లక్ష్మి అని చెప్పి జయదేవ్ ఆపుతారు. ఇక జయదేవ్ కూడా తన సూట్ కేసు తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ నేను కూడా వెళ్తాను అన్నట్టుగా అనగానే ఆగండి ఎక్కడికి వెళ్ళేది అని చెప్పి అరవింద అంటుంది. ఇప్పుడు జయదేవ్ ఇలా అంటారు, లక్ష్మి ఈరోజు ఈ పరిస్థితి ఎదుర్కోవడానికి కారణం నేనే అయ్యాను, అసలు లక్ష్మి బాధ్యత ఇక నుంచైనా నేను తీసుకోవాలనుకుంటున్నాను అనగానే అంటే ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పి అరవింద అంటుంది. లక్ష్మిని గొప్పగా చూసుకునే ఒక అబ్బాయిని చూసి నేను లక్ష్మికిచ్చి పెళ్లి చేస్తాను, ఆ బాధ్యత నేను తీసుకుంటున్నాను అని చెప్పి జయదేవ్ అనగానే ఇక మిత్ర లక్ష్మి షాక్ అవుతారు. ఆ తర్వాత మరి లక్ష్మిని కూడా ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటారనుకుంటా. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత లక్ష్మి జయదేవ్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏం చేయాలనుకుంటున్నారు మావయ్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటారు, నిన్ను మిత్రని విడిపోనివ్వను, మీ ఇద్దరిని కలపడమే నా బాధ్యత అని చెప్పి జయదేవ్ అంటారు.